Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి జగన్ ప్రభుత్వం అయితే ఉగాది కానుక అయితే ప్రకటించబోతున్నారండి. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఉగాది కానుకకు సంబంధించిన అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు అన్నాను కదా. అయితే ఇది దేనికి సంబంధించి వేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించి చూసుకున్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు శ్రీనిధి అనే పథకం ద్వారా ఏంటంటే మనకు డ్వాక్రా మహిళలు కావాలంటే కనుక ఇరవై వేల రూపాయల వరకు అయితే ఇచ్చే విధంగా అయితే బ్యాంకర్ల సమావేశంలో అయితే మనకు ఆమోదం అయితే తెలుపబడ్డారండి. సో మనకు ఎవరైతే మహిళలు తమకు ఉగాది కానుకగా అనగా మనకు ఏదైనా పర్సనల్గా మీకు కావాలంటే కనుక సో మనకు ఆ శ్రీనిధి పథకం ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చండి. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే కనుక సో మీకు డెబ్బై రెండు గంటల్లోనే లోన్ అనేది శాంక్షన్ అవుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి సో మీ యొక్క గ్రూప్ లీడర్తో కానీ మీ యొక్క గ్రూప్ ఆర్పీతో కానీ ఎలాంటి అవసరం అయితే లేదండి. సో మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. అయితే మీరు శ్రీనిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే మీ యొక్క బ్యాంకు బ్రాంచ్ మీ యొక్క బ్యాంకు మేనేజర్ దగ్గరికి వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. అతని దగ్గరికి వెళ్ళి మాకు ఈ విధంగా శ్రీనిధికి సంబంధించినటువంటి మేము లోన్ కావాలి అనుకుంటే కనుక సో వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ అనేది చెప్తారు. ఆ డాక్యుమెంట్స్ అనేది మీరు రిఫర్ చేసుకొని మీరు కొన్ని జిరాక్స్ అనేది తీసుకొని అతని దగ్గర మళ్ళీ వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో వెళ్తే కనుక సో మీకు ఎంత కావాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళైతే అడుగుతారండి. సో దాన్ని బట్టి వాళ్ళైతే శాంక్షన్ చేస్తారు. అలాగే మీరు లోన్ అనేది తీసుకొని ప్రతి నెల కడుతున్నారా లేదనేది కూడా వాళ్ళైతే కొంచెం చెక్ చేస్తారండి. సో మీరు ప్రతి నెల చెల్లిస్తూ ఉంటే కనుక గత లోన్స్ ఏవైతే తీసుకొని చెల్లించి ఉంటే కనుక అలాంటప్పుడు వాళ్ళైతే మీకు కంపల్సరీగా అయితే దీనికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి ఇస్తారు. అయితే దీనికి సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, బ్యా పాస్బుక్, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు పొదుపు బుక్ కూడా కంపల్సరీగా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇవన్నీ ఉంటేనే మీకు ఈ శ్రీనిధి పథకానికి సంబంధించిన లోన్ అనేది ఇస్తారు. అయితే ఇది డెబ్బై రెండు గంటల్లోనే మీకు శాంక్షన్ అయితే అవుతుందండి. సో డెబ్బై రెండు గంటలు అంటే మనకేంటంటే మూడు రోజులు ఆ విధంగా అయితే అవుతుంది. సో ఈ మూడు రోజుల్లో మీకు అమౌంట్ అనేది శాంక్షన్ అయ్యి మీ యొక్క చేతులుగా అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఎవరైనా కావాలంటే కనుక మీరు దీనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా మాకు వద్దు అంటే కనుక ఇది మీ అంటే ఇది మీ ఇష్టం పైన ఆధారపడి ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు వెంటనే తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.